మీరు పిల్లల్ని కని ఇంటికి వారసుల్ని తెస్తారా? ఈ పౌడర్ తాగితే కడుపులో పెరిగే వారసులు కళ్ళు తెరవకుండానే పరలోకానికి పోతారు అంటూ చేతిలో విషాన్ని పట్టుకుని డైలాగ్స్ కొట్టింది రుద్రాణి. సో ఇంటికి వారసురాలు నా మనవరాలే, నా మనవరాలే అవుతుంది అని రుద్రాణి ఛాలెంజ్ చేసింది. ఆ తర్వాత పూజ చేయడానికి సిద్ధంగా ఉన్న పూజారిని అక్కడి నుంచి పంపించేసి తీర్థంలో విషం కలిపేందుకు ప్లాన్ వేసింది. అయితే మీరు త్వరగా విగ్రహాన్ని తీసుకురండి అంటూ రుద్రాణికి పూజారి ఆర్డర్ వేయడంతో చేసేదేం లేక మరో ప్లాన్ వేసింది. పూజారికి ఫోన్ చేసింది. అతను ఫోన్ ఎత్తి హలో హలో అంటే ఇక్కడ సిగ్నల్ రాదు, అలా బయటికెళ్లండి అని పంపించి తీర్థంలో పౌడర్ కలిపేసింది. ఆ తర్వాత వెనక్కి చూడగా తన వెనకే కనకం, బుల్లి స్వరాజ్ సీరియస్ గా చూస్తూ ఉండిపోవడంతో పౌడర్ కలపడం మీరు చూశారా అని మనసులో కంగారు పడిపోతుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ పదవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఇరవై రెండులో ఏం జరిగిందో చూద్దాం. కావ్య అప్పు ప్రెగ్నెన్సీని పోగొట్టడానికి తీర్థంలో విషం కలిపిన రుద్రాణి వైపు స్వరాజ్, కనకం చూస్తూ ఉంటే ఆమె వణికిపోతుంది. కొంపదీసి నేను విషం కలుపుతూ ఉంటే చూసేశారా అని మనసులో అనుకుంటూ భయపడుతుంది. చివరికి ధైర్యం తెచ్చుకుని ఏంటి అలా చూస్తున్నారు అనంటే నువ్వు చేసిన పనికి అంటూ కనకం జవాబిచ్చింది. తప్పు చేశావని భయమేసిందా, ఏం చేస్తున్నావు అని బుల్లి స్వరాజ్ నిలదీస్తాడు. నేనేం చేశాను అంటుంది. నేనేం చేశాను అని అనగానే ఈ ఇంటికి వారసుడు జ్యూస్ అడిగితే ఇవ్వకుండా ఖాళీగా తిరుగుతున్నావు అని స్వరాజ్ అనగానే హమ్మయ్యా అసలు విషయం తెలియలేదు అంటూ రుద్రాణి ఊపిరి పీల్చుకుంటుంది. చెప్పిన పని చెయ్యాలని తెలీదా అని స్వరాజ్ మళ్లీ అంటే ఏంట్రా నా ఇష్టం నా ఇల్లు, నాకు చెయ్యాలనిపిస్తే చేస్తాను లేకపోతే లేదు, అయినా నువ్వేమైనా ఓనర్ అనుకుంటున్నావా నువ్వు చెప్పిన పని చేయడానికి అని రుద్రాణి చిరాకు పడుతుంది. దాంతో అవును వాడు ఓనరే నా డార్లింగ్ అని కనకం అంటే అవును నా డార్లింగ్ అంటూ స్వరాజ్ కూడా అంటాడు. మీరు ఏమని పిలుచుకుంటే నాకేం సంబంధం లేదు అని రుద్రాణి అంటే వెళ్లి జ్యూస్ తీసుకొనిరా అని స్వరాజ్ ఆర్డర్ వేస్తాడు. దాంతో నేనేమైనా నీ పనిమనిషినా నేనేమైనా పని మనిషినా నీకు జ్యూస్ తెచ్చి ఇవ్వడానికి అంటూ రుద్రాణి కసురుకుంటుంది. తెస్తావా నా ఫ్రెండ్కు చెప్పాలా అని స్వరాజ్ బెదిరిస్తాడు. వెంటనే తెస్తాను, జ్యూస్ తెచ్చి ఇస్తాను అంటూ వెళ్లిపోతుంది. ఇలా ఉండగా స్వరాజ్ తన సోదరులతో కలిసి వినాయకుణ్ణి తీసుకురావడంతో పూజారి గణపతిని ప్రతిష్ఠించాడు. ఇంటి సభ్యుల ఆనందోత్సాహాల మధ్య పూజ నిర్వహించారు. దూరంగా ముసుగులో ఉన్న రేవతిని చూసి అక్కా అంటూ రాజ్ పిలుస్తాడు. హారతి తీసుకోమంటాడు. తల్లిని కూడా పిలవమని చెప్పడంతో రేవతి పూజ దగ్గరకు వస్తుంది. అపర్ణ హారతిస్తూ ఉండగా హారతిచ్చినా ముసుగు తీయరా అనంటుంది రుద్రాణి. అనడమే కాదు బలవంతంగా ముసుగు తీసేందుకు ప్రయత్నిస్తుంది. దాంతో పక్కనే ఉన్న వ్యక్తి మీ శవయాత్రకు అన్ని ఏర్పాట్లు చేసుకోండి అని అంటాడు. దాంతో ఆ ప్రయత్నాన్ని మానుకుంటుంది రుద్రాణి. అలా పూజా కార్యక్రమం ముగిసింది. అందర్నీ తమ మనసులో ఉన్న కోరికల్ని వినాయకుడికి చెప్పుకోమని పూజారి అంటాడు. అలా ఒక్కొక్కరు తమ మనసులోని కోరికల్ని చెప్పుకుంటారు. స్వరాజ్ చాలాసేపు కోరుకుంటే అపర్ణ ఏం కోరుకున్నావు అని అడుగుతుంది.
జీవితకాలం నన్ను ఇంట్లో ఉండేలా చూడమని కోరుకున్నాను అని అంటాడు. దాంతో ఏమ్మా స్వరాజ్ను మా ఇంట్లో వదిలేస్తావా అని అపర్ణ అడుగుతుంది. దాంతో రాజ్ అమ్మమ్మ అడ్డుపడుతూ ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళు ఏమనుకుంటారు అని అంటుంది. దాంతో రేవతి ఎమోషనల్ అయిపోయి ఏడ్చేస్తుంది. రాజ్ ఊరడించే ప్రయత్నం చేస్తాడు. నా జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని అనుకోలేదు, మీ అందరితో కలిసి ఈ ఇంట్లో ఆనందాన్ని పంచుకుంటానని అస్సలు ఊహించలేదు అని రేవతి అంటుంది. దాంతో రాజ్ ఓదారుస్తాడు. ఇంట్లో జరిగిన విషయాలు చూసి రుద్రాణి రగిలిపోతుంది. తన కొడుకు తల్లిని ఓదార్చే ప్రయత్నం చేశాడు. రాజ్ స్వరాజ్ తల్లిని రాజ్ స్వరాజ్ తల్లిని ఓదార్చే ప్రయత్నం చేశాడు. ఏదో తేడాగా ఉంది, కనిపెట్టాలి అని రుద్రాణి అంటే, ఇంతకో విషం తీర్థంలో కలిపావా లేదా అనంటాడు రాహుల్. ఎప్పుడో కలిపేశాను, కాసేపట్లో కడుపులోకి వెళ్ళిపోతుంది అని అనగానే, టాబ్లెట్స్ సరిగా కలిపావా? ఒకటి కాదు రెండు కలిపాను అనంటుంది రుద్రాణి. అయితే మనం చేసేది చెడ్డ పని కదా, ఈ విషయంలో దేవుడు సాయం చేస్తాడంటావా అని కొడుకు రాహుల్ రుద్రాణిని అడుగుతుంటే అదో రకంగా నవ్వుతూ చేయించేది చేసేది అంతా ఆ పైవాడే, మనం నిమిత్తమాత్రులం అనే విధంగా డైలాగ్ కొడుతుంది. దాంతో కొడుకు నీకు చాలా తెలుసు అని కామెంట్ చేస్తాడు. ఇక పూజారి అందరికీ తీర్థమిస్తూ ఉంటే రుద్రాణి తన కొడుకు ఇద్దరూ టెన్షన్ పడి చూస్తూ ఉంటారు. చివరికి కావ్య వద్దకు రాగానే టెన్షన్ మరింత పెరిగింది. తీర్థం కావ్య చేతిలో పోయగానే వారికి టెన్షన్ డబుల్ అయింది. అంతలోని స్వరాజ్ వచ్చి తీర్థం నాకు అంటూ వచ్చి పూజారిని తోసేస్తాడు. దాంతో తీర్థం అంతా కింద పడిపోతుంది. రుద్రాణి ప్లాన్ పాడైందని కోపంతో ఊగిపోతుంది. దాంతో స్వరాజ్పై అరుస్తూ ఉంటే ఇందిరాదేవి ఆపు, ఇంటికొచ్చిన అతిథులపై అరుస్తావా, సారీ చెప్పు అంటూ గద్దిస్తుంది అంటూ గద్దిస్తుంది. వీడు నా ఫ్రెండు, వీణ్ణెవ్వరేమీ అనడానికి వీల్లేదు అంటూ అపర్ణ తెగేసి చెప్పేసింది. ఆ సమయంలో ఈ రుబ్బురోలుకు సరిగ్గా ఉండమని చెప్పండి అని అంటాడు స్వరాజ్. అంటే ఏంట్రా నాకే పేర్లు పెడతావా, చిన్న పెద్ద లేదా అంటూ అరుస్తుంది రుద్రాణి. దాంతో ఏంటి రుద్రాణి చిన్నపిల్లాడితో కూడా మాట పడతావా అని అంటుంది కనకం. అయితే గొడవను అయితే గొడవను ఆపేందుకు ప్రయత్నిస్తూ ఎలాంటి విఘ్నాన్ని ఆపడానికి స్వరాజ్ చేత ఈ పని చేయించుంటాడో అని అంటాడు ఇంటి పెద్ద. అలా పూజ ముగిసింది. ఆ తర్వాత పూజారితో పాటు అందరికీ భోజనాలు ఏర్పాటు చేసే పనిలో పడింది కావ్య. అయితే ప్లాన్ పూర్తిగా ఫెయిల్ అయినందుకు రుద్రాణి ఆమె కొడుకు ఇద్దరు చర్చించుకున్నారు. ఒక ప్లాన్ ఫెయిల్ అయితే మరోసారి గట్టిగా ప్రయత్నించాలి, టైం పడుతుంది అనంటుంది రుద్రాణి. ఇక వంటింట్లో ఉన్న కావ్యతో రాజ్ సరసాలు రొమాన్స్ చేస్తూ ఉంటే నానమ్మ వచ్చి అస్సలు బావుండదు అంటూ కామెంట్ చేసింది. అయితే గారెలు సరిగ్గా కాల్చుతుందా లేదా అని చూస్తున్నాను అని అనగానే అవి గారెలు కావు బూరెలు అని చమత్కరించింది. దాంతో రాజ్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. దాంతో ఈ వారం ఎపిసోడ్ ముగిసింది. ఇక తదుపరి ఎపిసోడ్లో రుద్రాణి మరోసారి తన కుట్రలకు పదును పెట్టింది. అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉండగా రేవతిని రుద్రాణి చూసింది. దొంగతనంగా ఇంట్లోకొచ్చిన వారిపై దొంగతనం ఆరోపణ చేస్తే వాళ్లే బయటపడతారు అని తన కొడుకుతో అంది. ఇంట్లో విలువైన ఆభరణం తీసి రేవతి బ్యాగ్లో వేసింది. ఆ తర్వాత నా నెక్లెస్ కనిపించడం లేదు అని కావ్య అంటే ఇంట్లోకొచ్చిన కొత్త వాళ్లే తీసుంటారేమో అని రుద్రాణి అంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో వేచి చూడాల్సిందే.